Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ Nivas Valmiki. మేము మీకు అందించే సర్వీసులు అనేటువంటి భాగంగా, అంటే ఆ సిరీస్ లో భాగంగా ఇప్పటి వరకు మేము మీకు ఐదు సర్వీసులు, వాటి ఫీజు వివరాలు, అవి ఎలా ఉంటాయి అనే విషయాల్ని మీతో డిస్కషన్ చేయటం జరిగింది. అలాగే మీరు గనక ఇప్పటి వరకు అవి చూడకపోతే చూడండి, వాటిలో మీకు ఏది కావాలనుకున్నా సరే అదే వీడియోలో కానీ ఇప్పుడు ఈ వీడియోలో కానీ కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. చక్కగా మీరు దానికి అప్రోచ్ అయినట్లయితే మీరు ఆ యొక్క సర్వీస్ని ఎలా పొందాలో తెలుసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న సర్వీస్ ఏంటంటే service number six, days orbital theory one year వరకు. ఇది రెండు వేల మూడు వందల fee, days orbital theory. Okay, ఇప్పటికి అసలు ఆర్బిటాల్ థియరీ అంటే ఏంటో చూద్దామండి. న్యూమరాలజీలోనే పెను సంచలనమైనటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి చేంజ్ ఏంటంటే ఆర్బిటాల్ థియరీ. ఇది ఎక్కువగా మనం సైన్స్ లో చూస్తాం, కెమిస్ట్రీలో ఆర్బిటాల్ థియరీ, దానికి కూడా ఇది దగ్గరగానే ఉంటుంది. అయితే ఈ ఆర్బిటాల్ థియరీ అనేది ఆరు రకాలుగా ఉంటుంది. ఒకటేంటంటే ఒక పర్సన్కి తన లైఫ్లో ప్రతి తొమ్మిది సెకండ్లకి ఎలా ఉంటుంది, గుడ్డా బ్యాడా, ఆ తొమ్మిది సెకండ్లో ఏదైనా పని మొదలు పెడితే విజయం సాధిస్తాడా నష్టపోతాడా, ఇది దీన్ని సెకండ్స్ ఆర్బిటాల్ థియరీ అంటారు. అలాగే ఒక పర్సన్కి తన లైఫ్లో ప్రతి తొమ్మిది నిమిషాలకి ఎలా ఉంటుంది, గుడ్డా బ్యాడా, ఆ తొమ్మిది నిమిషాల్లో ఏదైనా పని చేస్తే నష్టపోతాడా లాభపడతాడా, దీన్ని మినిట్స్ ఆర్బిటాల్ థియరీ అంటారు. అలాగే ఒక పర్సన్కి తన లైఫ్లో ప్రతి తొమ్మిది గంటలకి ఎలా ఉంటుంది, గుడ్డా బ్యాడా, ఆ తొమ్మిది గంటల్లో అతను గనక ఏదైనా పని మొదలు పెడితే సక్సెసా నాన్ సక్సెసా, దీన్ని హవర్స్ ఆర్బిటాల్ థియరీ అంటారు. అలాగే ఒక పర్సన్కి ప్రతి తొమ్మిది రోజులకి ఒకసారి ఎలా ఉంటుంది, గుడ్డా బ్యాడా, ఆ తొమ్మిది రోజుల్లో ఏమైనా చేస్తే అది లబ్ధి చేకూరుతుందా నష్టపోతాడా, దాన్ని డేస్ ఆర్బిటాల్ థియరీ అంటారు. అలాగే ఒక పర్సన్కి ప్రతి తొమ్మిది నెలలకు ఒకసారి ఎలా ఉంటుంది, గుడ్డా బ్యాడా, ఆ తొమ్మిది నెలల్లో ఏమైనా పని చేపడితే అతను విజయవంతం అవుతాడా నష్టపోతాడా, దీన్ని మంత్స్ ఆర్బిటాల్ థియరీ అంటారు. అలాగే ఒక పర్సన్కి ప్రతి తొమ్మిది గంటలకు ఎలా ఉంటుంది, అలాగే ఒక పర్సన్కి ప్రతి తొమ్మిది సంవత్సరాలకి ఎలా ఉంటుంది, దీన్ని ఇయర్స్ ఆర్బిటాల్ థియరీ అంటారు. అంటే ఆ తొమ్మిది సంవత్సరాలు గుడ్డా బ్యాడా అనేది అనమాట. ఇలా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనం ఇందులో కొన్ని ముహూర్తాన్ని సైంటిఫిక్ గా డిసైడ్ చేయడానికి కూడా యూజ్ చేస్తాం. అయితే ఇక్కడ ఈ సర్వీస్ లో మీకు చూపించేది ఏంటంటే days orbital theory one year వరకు ఇవ్వటం జరుగుతుంది. ఏంటి ఈ డేస్ ఆర్బిటాల్ థియరీ అంటే, ఈ తొమ్మిది రోజులు మీకు బాగున్నాయి అని ఉందనుకోండి, ఈ తొమ్మిది రోజుల్లో అమావాస్య వచ్చిందనుకోండి, అందరికీ బాగోదంటారు, కానీ మీకు బాగుంటుంది. అలాగే శనివారం వచ్చింది మంచిది కాదంటారు కొంతమంది, మీకు మంచిదే. అలాగే ఆ తొమ్మిది రోజుల్లో ఆ తొమ్మిది రోజుల్లో ఏమవుతుందంటే మీ పక్కింట్లో ఏదన్నా నెగిటివ్ ఉన్నా కూడా, అంటే ఎవరన్నా చనిపోయి డెడ్ బాడీ ఉన్నా కూడా, జనరల్గా ఏంటంటే మా పక్కింట్లో ఎవరన్నా చనిపోయి డెడ్ బాడీ ఉంటే మన ఇంట్లో ఏ పనులు చేయరు, కానీ మీరు చేయొచ్చు. అంటే ఎవరికైతే డేస్ ఆర్బిటాల్ థియరీలో తొమ్మిది రోజుల పాటు గనక గుడ్డుగా ఉందో వారికి సెంటిమెంట్గా మనం చెప్పే ఏ బ్యాడ్ కూడా బ్యాడ్ కానే కాదనమాట. ఓకే, మీరు మట్టి పట్టుకుంటే బంగారం అవ్వాలంతే, ఇంకా చెడు రోజు అనేది ఉండదు. ఇది డేస్ ఆర్బిటాల్ అంటే. మరి ఇలాంటి డేస్ ఆర్బిటాలు మీకు ఈ తొమ్మిది రోజులు ఇలా ఉంది, నెక్స్ట్ తొమ్మిది రోజులు ఇలా ఉంది, నెక్స్ట్ తొమ్మిది రోజులు ఇలా ఉంది, ఇలా మీకు సంవత్సరం పాటు ఉందనుకోండి. అప్పుడేం చేయొచ్చు, మీరు ఒక విద్యార్థి అనుకోండి, స్టూడెంట్ అనుకోండి, మీకు ఒక నెల గ్యాప్ ఉండేలాగా ఒక ఎగ్జామ్ ఫీజు కట్టమని ఇస్తారు. మీరేం చేస్తారు, ఆ నెల గ్యాప్లో ఏ తొమ్మిది రోజులు బాగుంటుందో ఆ తొమ్మిది రోజుల్లోనే ఎగ్జామ్ ఫీజు కడతారు. అప్పుడేమవుతుంది, ఆ ఎగ్జామ్ మీరు ప్రిపేర్ అవటానికి ఎలాంటి ఆటంకాలు ఉండవు. మీరు చదివిన క్వశ్చన్లే దానిలో రావటం జరుగుతుంది. ఆ చదివిన నెల రోజులు కానీ రెండు నెలలు కానీ మీకు ఎప్పుడు హెల్త్ బాగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లము రాదు. తద్వారా మీరు ఆ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. అదే ఉద్యోగం వచ్చేటువంటి టెస్ట్ అనుకోండి, చక్కగా టెస్ట్ రాసి మీరు ఉద్యోగాన్ని పొందగలుగుతారు. అదే ఇప్పుడు ఎక్కడన్నా ప్రాపర్టీ రావాలి మీకు, దాని గురించి మీరు ఏదైనా రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ గనక ఈ తొమ్మిది రోజుల్లో ఏది మీకు గుడ్డుగా ఉన్న డేస్ ఆర్బిటాల్ ఉన్న తొమ్మిది రోజుల్లో పెట్టుకుంటే అది గడ్డు కాలమైనా సరే, అవతలోడు బాగా సహకరించకపోయినా సరే మీకు రిజిస్ట్రేషన్ అయి తీరుతుంది. ఈ విధంగా ప్రతిదీ కూడా మీరు డేస్ ఆర్బిటాల్ థియరీలో గనక సంవత్సరం మొత్తం మీద ఏ తొమ్మిది రోజులు నాకు బాగున్నాయి, ఏ తొమ్మిది రోజులు నాకు బాగలేవు అనేది చూసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అనేది మీకు ఉండటము జరుగుతుంది. ఇంకా బో బాగా మోస్ట్ సక్సెస్ఫుల్ గా ఎక్కడ ఉంటారంటే, మీరు వ్యాపారం చేసేటప్పుడు మీ యొక్క మెటీరియల్, తయారైన మెటీరియల్ని మీకు గుడ్డుగా ఉండే ఆ తొమ్మిది రోజుల్లో కనుక డెలివరీ చేస్తే అప్పుడు దాకా డబ్బులు ఇవ్వని కస్టమర్ కూడా మీకు డబ్బులు పంపిస్తాడు.
అప్పుడు దాకా మీకు అప్పుండి రేపిస్తా ఎల్లుండిస్తా అని సంవత్సరాలు ఆపినోడు కూడా మీకు చక్కగా డబ్బులు ఇస్తాడనమాట. అంటే ఆ యొక్క మెటీరియల్ వెళ్ళిన చోట మీకు మంచి ప్రాఫిట్ ఉండేలాగా, చక్కగా ఆ బిజినెస్ ఇంకా ముందుకెళ్లేలాగా, ఆ బిజినెస్ లో మీరు అనుకున్న మేర సక్సెస్ సాధించేలాగా ఆ యొక్క ఆర్బిటాల్ త్రీ తొమ్మిది రోజుల్లో స్టార్ట్ చేసింది మీకు బాగా హెల్ప్ అవుతుంది. అదే మీకు వెహికల్స్ ఉన్నాయనుకోండి, ఏదైనా బిజినెస్ నిమిత్తం, ఆ బిజినెస్ నిమిత్తం ఆ వెహికల్స్ పంపించాలి. అవి గనక మీకు డేస్ ఆర్బిటాల్ థియరీ తొమ్మిది రోజులు గుడ్డుగా ఉన్న రోజుల్లో పంపిస్తే అవి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా, వాటికి ఎలాంటి నష్టం, ఎందుకంటే ఒక్కోసారి వెహికల్స్ మనం బిజినెస్కి పంపిస్తే అవి ఏ నష్టాలు జరుగుతుంటాయి, కొన్ని ఫెయిల్ అయ్యి మళ్ళీ మనం సంపాదించిన కొంత ప్రాఫిట్లో మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కానీ దానివల్ల ఉపయోగం ఏముంది, మన కష్టం అంతా వేస్ట్ అవుద్ది కదా. అదే మీరు ఈ యొక్క ఆర్బిటాల్ థియరీని ఫాలో చేసుకున్నట్లయితే చక్కగా నష్టం అనేదే లేకుండా పూర్తిగా లాభ స్థాయిలో ఆ బిజినెస్ కూడా మీకు కన్వీనియంట్ గా ఉండేలాగా ఉంటుంది. అలాగే కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అంటే మీ స్నేహితులు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్లు కావచ్చు, లేదా మీ ఇంటి దగ్గర కొలీగ్స్ కావచ్చు, ఎవరైనా సరే కొత్త వ్యక్తులు పరిచయం అయినప్పుడు ఆ వ్యక్తుల ద్వారా మీకు బెనిఫిట్ ఉండాలి అంటే ఆ పరిచయం అయ్యేది మీకు డేస్ ఆర్బిటాల్ థియరీ ఉన్నటువంటి ఆ తొమ్మిది రోజులు మంచి టైంలోనే వాళ్ళు పరిచయం అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు వారి వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకపోగా వాళ్ళ కలయిక, వాళ్ళ స్నేహం, వాళ్ళతో మీరు చేసే జర్నీ అనేది లైఫ్లో మీకు మంచి మంచి ఆ యొక్క ఇంపాక్ట్ని ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అలాగే మీరు ఇంకేదన్నా ఇన్స్టిట్యూట్ కానీ పెద్ద పెద్ద సంస్థలు నెలకొల్పుతారు కొంతమంది. ఆ సంస్థలు నెలకొల్పినప్పుడు ఆ సంస్థల్లో తీసుకునే ఉద్యోగులు కూడా, ఎంప్లాయీస్ని కూడా ఈ యొక్క ఆర్బిటాల్ థియరీ తొమ్మిది రోజులు బాగున్న టైంలో కనుక తీసుకుంటే వారు చక్కగా పనిచేయటం, వారు పనిచేసినంత కాలం వారికి కూడా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఎంప్లాయీ ఇబ్బంది పడితే మీకు పని జరగదు కదా, వారికి ఇబ్బంది లేకుండా చక్కగా మీ యొక్క పనిని జరుపుతూ మీ అభివృద్ధిలో వారు కూడా బాగా పాటు పడుతూ ఉండాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఆర్బిటాల్ థియరీ అనేటువంటిది డేస్ ఆర్బిటాల్ థియరీని మీరు తీసుకోవడం వల్ల ఈ యొక్క డేస్ ఆర్బిటాల్ థియరీతో పాటు మీ యొక్క లక్కీ నెంబర్స్ హార్మోనీస్ను కూడా లక్కీ నెంబర్స్ హార్మోనీస్ను కూడా ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే అవి మీకు హెల్ప్ అవుతాయి అదనంగా. సో ఈ యొక్క orbital theory, days orbital theory one year పాటు కావాలనుకుంటే రెండు వేల మూడు వందల ఫీజు ఉంటుంది. మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ యొక్క డీటెయిల్స్ని ఇచ్చి ఆ యొక్క చార్ట్ను పొందే అవకాశాన్ని మీరు పొందవచ్చు. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో సర్వీస్తో కూడినటువంటి వివరణని మీకు అందించే ప్రయత్నం చేస్తాను.